ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరము భాద్రపద మాసం సెప్టెంబర్ నెలలో మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? మకరానికి అధిపతి అయినటువంటి వాడు శనిదేవుడు మూడో ఇంట్లో ఉన్నాడు. పంచమ స్థానంలో గురుడు. ఓహ్, ఇది చాలా బాగుంది. బుధుడి ఇంట్లో గురుడు. మ్యాథమెటిక్స్ బ్రహ్మాండంగా, వీళ్ళు అనకూడదు కానీ మ్యాథమెటిక్స్ జమ్ము ర్యాంకర్స్, మామూలు ర్యాంకర్స్ కాదు. విద్యార్థులకి విద్యాలాభము, ధనలాభము, ఆర్థిక లాభం అంటారు. ధనం వ్యాపారస్తులకి ఆర్థిక లాభము, విద్యార్థులకు విద్యా లాభము, నిరుద్యోగులకు ఉద్యోగ లాభము. అప్పటి నుంచి అవస్థపడుతున్నారండి రైతాంగం. ఎన్ని బాధలు పడ్డారండి. గత సంవత్సరం అంతా కూడా నష్టపోయే రైతాంగం. ఏ పంట పండించినా సరిగ్గా యావరేజ్ నష్టపోలేదు, కానీ యావరేజ్ వచ్చింది, కొద్దిపాటి నష్టపోయింది. మరి ఎక్కువగా రోడ్డు మీద పడిపోకుండా. టమాటాల మధ్య రోడ్డు మీద పడిలేదా? 10 రూపాయలు కేజీ అయిపోలేదా? 5 రూపాయలకి 10 రూపాయలకు కూడా అమ్ముకోలేదు రైతులు, చాలా ఇబ్బంది పడ్డారు. అయినప్పటికీ కూడా ఇంకో రకంగా ఈ పంట పోతే ఇంకో పంట, పత్తి పంటలో ఉన్నటువంటి రైతులు అప్పుడు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడినటువంటి రైతులు కొద్దిగా నిలబడ్డారు, నిలదొక్కున్నారు. ధాన్యం పండించే రైతు వర్షాలకు పోయినా, వర్షంలో నానిపోయి పాడైపోయినా పూర్తిగా నష్టపోకుండా కొంత నిలదొక్కున్నారు. భూమి భూస్వాములు ఏమైనా కొనాలి అన్నటువంటి వ్యక్తులు ఈ మకర రాశిలో ఎప్పుడు భూస్వాములు ఎక్కువ ఉంటారు. భూములు కొనియాలి, ఒక ఎకరం 100 ఎకరాలు అవుతుంది, అలా సంపాదిస్తారు, అలా పెరుగుతుంది. అయితే అంత అంత పవర్ఫుల్ తాలూకా ఇది. మకర లగ్న జాతకులు కానీ మకర రాశి వాళ్ళు విపరీతమైన రాజయోగ కారకులు. ఇది ఒక పాయింట్, చాలా చక్కని పాయింట్. విపరీతమైన యోగ కారకులు అంటే ఏ యోగా నేను చిన్న పడిపోయిన వ్యక్తులు కూడా, బాటంలో ఉన్న వ్యక్తులు కూడా ఎప్పటికైనా టాపర్స్ అవుతారని నగ్న సత్యం తెలుసుకోండి. మకర రాశి వారు బాటంలో ఉన్నాడు, బాటంలో ఉండడు. కింద మెట్టుతో ప్రారంభమైనాడు, కింద మెట్టుతో ఆగిపోడు, పై వరకు ఎక్కుతాడు. వాడు స్థానాన్ని, గమ్యస్థానాన్ని తెలుసుకుంటాడు, తెలుసుకొని గొప్పవాడు అవుతాడు.
ఇక్కడ వీళ్ళు ఏముందంటే స్వార్థపరులు అంటారు. ఒకటి స్వార్థపరులు అంటే వాళ్ళకి వాళ్ళే నిర్ణయాలు తీసుకుంటారు, వాళ్ళ కోసం ఆలోచిస్తారు, వాళ్ళ కుటుంబం కోసం ఆలోచిస్తారు, పక్కోడి గురించి ఆలోచించరు. అటువంటి స్వార్థంతో ఉన్నటువంటి వాళ్ళకి మనమైనా రూపాయి పెట్టుబడి పెట్టామంటే ఆ రూపాయికి 100 రూపాయలు మన దగ్గరకు వస్తుందా లేదనేటువంటి ఆలోచనతో ఉంటారు. అంచేత తొందరగా పాడైపోరు, పడిపోరు. నమ్మక ద్రోహంలో వీళ్ళకి ఎవరైనా సరే నమ్మక ద్రోహం చేద్దామని వచ్చినా సరే వీళ్ళు తెలుసుకుని దూరం పెట్టేస్తారు. బాబు వీళ్ళు తిన్నాం, వీడు చాలా మాయలుడు, మన చుట్టూ తిరుగుతున్నాడు, మనకి ఏదో ఒక ఇబ్బంది పెట్టడానికి వస్తున్నాడు, వీడి మాటలు నమ్మరాదు, చాలా జాగ్రత్తగా ఉండాలని పక్కన పెట్టారు. ఎందుకే అంత తెలివి అయినటువంటి వ్యక్తులు. ఆ తెలివి రెండు ఏళ్ళ శని ప్రభావం అప్పుడు ఉన్నప్పుడు ఏం చేయండి అంటే మరుపు వచ్చింది. ఏమన్నా ఏం జరుగుతుందో తెలిసింది కాదు. విలువైన తల్లి వస్తువులు కూడా పోగొట్టుకునేవారు. ఏం చేస్తుందో ఏం జరుగుతుందో అటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు చాలా స్టేట్ అయిపోయారు, సెటరేట్ అయిపోయారు, స్థిరాన్ని పొందారు. ఇక్కడి నుంచి భాద్రపద మాసం నుంచి స్థిరంలో డెవలప్మెంట్, ఇంకా డెవలప్మెంట్. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు విదేశీ ప్రయత్నాల్లో ఇంకా వెళ్ళాలి, చెయ్యాలి, డెవలప్మెంట్ అవ్వాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. అయితే ఇది మెడిసిన్ చదివినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా, ఎందుకంటే మెడిసిన్ చేయిస్తారు, మెడిసిన్ రంగంలో బాగా అభివృద్ధి పొందుతారు. అటువంటి వాళ్ళు ఉన్నారు మకర రాశి. కాబట్టి ఈ మకరం అంటేనే చాలా గొప్ప రాశి. మొసలి మనవి రాశుల్లోని ఇండికేషన్ మొసలి. మకరానికి అదంటే పరిధి, ఆ పరిధిలోని దాటి వెళ్తుంది. ఆ పరిధి ఎటువంటిదంటే అసలు మీకు పట్టేస్తుంది. ఆ పరిధులు వాళ్ళకు ఉన్న పరిధులు ఉన్నాయి. అందుకంటారు మకర రాశిలో ఉన్నటువంటి స్వార్థ రా బాబు, మీరు ఎవరిని కూడా ఇచ్చారు ఖాతా చేయండి, వాళ్ళు ఎవరిని కూడా నెత్తి మీద ఎక్కించుకోరు. వాళ్ళ మాటలు ఎంత పెట్టి ఎంత మా వీళ్ళకి మనం ఒక పాలిష్ చేసి వాళ్ళ దగ్గర తస్కరించాలన్నా సరే ఎవరు చేయలేరు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇంక డెవలప్మెంట్ ఇంకా ఉంది, రైతాంగానికి కూడా ఇంకా డెవలప్మెంట్ ఉంది, విద్యార్థులు కూడా మంచి డెవలప్మెంట్ ఉంది. వీళ్ళు మాత్రం ఒకటి వెంకటేశ్వర స్వామిని మనస్సు పూర్తిగా ఆరాధించండి, మంచి సుఫలితాలు పొందుతారు. ఇంకా ముందుకు చాలా బాగుంది భవిష్యత్తు. ప్రతీ నెల మీ ఎపిసోడ్ చెప్తాను, ప్రతీ నెల రాశి ఫలాలు మీరు తిరిగి మాసవారి ఫలితాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.